నేను గనక అధికారంలోకి వస్తే నాణ్యమైన మందు మీకు అందిస్తాను, పైగా ధర తగ్గిస్తాను అంటున్నాడు చంద్రబాబు. ఎంత గొప్ప ప్రజాసేవ! మీరు మరింత ఎక్కువ తాగొచ్చని ప్రజలను ఉత్సాహపరచడం ఎంత నీచత్వం! ఓట్ల కోసం ఎంతకైనా దిగజారుతారు కొందరు. అందులో మొదటివాడు చంద్రబాబు. మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థను తిట్టిపోసింది ఆయనే. నిన్న మాట మార్చి మేం వస్తే వాలంటీర్లకు 5,000 రూపాయలు కాదు 10,000 ఇస్తామని ప్రకటించారు. రైతులకు డబ్బులు, ఆడవాళ్లకు నగదు అంటూ వరుసపెట్టి హామీలు గుప్పిస్తూ జనాన్ని ఊరిస్తున్నారు. సారు ఎందుకంత రెచ్చిపోతున్నారు? ఏ ధైర్యంతో భారీగా డబ్బు పంచుతానని చెబుతున్నట్టు? ధైర్యమా పాడా? ఇది ఎన్నికల భయం, ఇది పోలింగ్ జ్వరం. ఓటమి క్లోజప్పుల్లో కనిపిస్తుంటే, సభలు నీరసంగా నిరుత్సాహంగా నడుస్తుంటే ఇక దిక్కుతోచక దారి కానరాక చంద్రబాబు నోటికొచ్చిన వాగ్దానాలు చేసి పారేస్తున్నారు. రాజకీయ పిరికి సన్నాసులు మాత్రమే ఇలా బిహేవ్ చేస్తారు. సొంత ఐడియాలు, సొంత ఆలోచన లేని ఖాళీ బుర్రగాలు మాత్రమే ఎదుటి వాళ్ళని కాపీ కొట్టి బతికేస్తారు. ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ క్రమం తప్పకుండా వాళ్ళకి డబ్బు అంద ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి ఆయన పథకాలనే చంద్రబాబు రిపీట్ చేస్తున్నాడు. అనగా జగన్ ఒరిజినల్ అయితే చంద్రబాబు జిరాక్స్ కాపీ. అధికారాన్ని ఎన్టీ రామారావు నుంచి కొట్టేసిన వాడికి ఇతర పథకాలను కాపీ కొట్టడం ఓ లెక్క. జగన్ వందల కోట్ల డబ్బు నిరుపేదలకు, అర్హులైన వారికి పంచడంలో ఒక సంకల్పం ఉంది. సమాజంలో ఆర్థిక అంతరాలను తగ్గించాలన్న ఆశయం ఉంది. విద్య, ఆరోగ్యం కింది వర్గాల వారికి తప్పకుండా అందాలనే తపన ఉంది. అది తన ప్రజల పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్న నిబద్ధత. 151 సీట్లు ఇచ్చి దీవించిన వాళ్ళ రుణం తీర్చుకోవాలన్న వినమ్రత. ఇంత ప్రజాదరణ పొందుతున్న జగన్ని ఓడించడం సాధ్యం కాదని రోజురోజుకి స్పష్టమవుతున్న సందర్భంలో ఎంత నీచానికి ఒడిగట్టైనా అతన్ని పడగొట్టాలనే తాపత్రయంలో మంచి మందు పోస్తానని, వాలంటీర్లకు 10,000 ఇస్తానని పిచ్చి ప్రేలాపనలు ఇప్పుడు రాష్ట్రమంతా వినిపిస్తున్నాయి. ఏ పవన్ కళ్యాణో, జనాదరణ లేని పురంధేశ్వరి ఈ మాటలంటే అదొక అందం. ఒక రాష్ట్రానికి ఏకంగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న మనిషి ఇలా అవాకులు చెవాకులు పేలడం కేవలం ఓటమిని ముందుగా ఒప్పుకోవటమే. రాయలసీమలో జగన్ ప్రభంజనం, ఉత్తరాంధ్రలో రివ్వున వీస్తున్న జగన్ గాలి, కోస్తా జిల్లాలో కూడా తగ్గని జగన్ ప్రజాదరణ అనే తాజా రిపోర్టులు చంద్రబాబుకి చెమటలు పట్టిస్తున్నాయి. మరోవైపు జగన్ భారీ బహిరంగ సభలు ఎంతో పద్ధతిగా ఒక క్రమశిక్షణతో ఒక మంచి వ్యూహం ప్రచారం జరుగుతుంటే పవన్ కళ్యాణ్, బీజేపీ, టీడీపీ సభ్యులు చప్పగా ఏ ఊపు లేకుండా నిస్సారంగా నడుస్తున్నాయి. కొంచెం శ్రద్ధగా పరిశీలిస్తే జనం క్లియర్గా జగన్ వైపు మొగ్గి ఉన్నారని ఇట్టే తెలిసిపోతుంది. గెలిచేద్దామనే తొందరపాటులో చంద్రబాబు బీజేపీకి, జనసేనకి త్యాగం చేసిన సీట్లలో పాత దేశం నాయకులు తిరుగుబాట్లు చేస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తానని బెదిరిస్తున్నారు. పోతిన మహేష్ అనే కమిడెట్ జనసేన నాయకుడు తనకి జరిగిన అన్యాయాన్ని భరించలేక జగన్ని కలిసి వైసీపీలో జాయిన్ అయిపోయారు. అక్కడ బీజేపీకి జనం లేరు. పాపం జనసేనకి పటిష్టమైన నిర్మాణం లేదు. 30 నుంచి 40 సీట్లలో తెలుగుదేశం వాళ్ళకి దిక్కుతోచడం లేదు. పోలింగ్ ఇంకా నెల రోజుల్లోనైనా మూడు పార్టీల కూటమిలో ఆత్మస్థైర్యం ఏ కోసైనా కనపడటం లేదు. మరోపక్క ముస్లింలు బీజేపీకి కూటమికి కలిపి బుద్ధి చెప్పడానికి సిద్ధమవుతున్నారు. చంద్రబాబు పీడకల్లో వాలంటీర్లు పీడిస్తున్నాయి. ఒక ఘోరమైన అవమానం చంద్రబాబుని చేతులు సాచి పిలుస్తుంది.